అందరికీ నమస్కారం. 10-12 ఏళ్ల తర్వాత దిగ్గజ IT కంపెనీలన్నీ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. దీనికి గల కారణం ఎవరు? ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వమే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైజాగ్ని IT హబ్గా మారుస్తానని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇప్పుడు దాన్ని ఆచరణలోకి తీసుకొస్తుంది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారి చొరవతో టీసీఎస్ కంపెనీ వైజాగ్కి రావటం జరిగింది. దాదాపుగా 1300 కోట్ల పెట్టుబడితో 12,000 ఉద్యోగాలు రాబోతున్నాయి. ఆల్రెడీ ఆ సంస్థకి తాత్కాలిక బిల్డింగ్లు కూడా కేటాయించారు. దాని ద్వారా కొన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇప్పుడు IT రంగంలో మరో దిగ్గజ కంపెనీ అయిన గూగుల్ కూడా వైజాగ్లో పెట్టుబడులు పెట్టడానికి సుముఖత వ్యక్తం చేసింది. దాదాపుగా 50,000 కోట్లతో ఒక గిగావాట్ అంటే ఆసియాలోనే పెద్ద గూగుల్ డేటా సెంటర్నే వైజాగ్లో గూగుల్ పెట్టబోతుంది. దీనివల్ల vizag అనేది దిగ్గజ IT కంపెనీలు రావటం వల్ల ఈ విధంగా స్టార్టప్ కంపెనీల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉండదు. ఈ గూగుల్ డేటా సెంటర్ వైజాగ్కి రావటానికి గల కారణాలు మూడు. మొదటిది ఏంటంటే మన రాష్ట్రంలో స్కిల్ ఉన్నటువంటి యువత ఉండటం వీళ్ళకి కలిసి వచ్చే అంశం. బయట ఎక్కడి నుంచో తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. మన రాష్ట్రంలోనే ఉన్నారు కాబట్టి వీళ్ళు డేటా సెంటర్ పెట్టుకున్న వాళ్ళు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తారు, మన వాళ్ళు వెళ్ళి వర్క్ చేస్తారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాయితీలు, ఈ రాయితీల వల్ల ఈజీగా వాళ్ళ కంపెనీని ఎస్టాబ్లిష్ చేసుకునే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకో అంశం ఏంటంటే vizag అనేది ఇప్పుడిప్పుడే IT హబ్గా బూస్ట్ అవుతుంది. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న ప్రాంతం IT హబ్గా అది. సో అక్కడ కొత్త కొత్త కంపెనీలన్నీ వస్తాయి. ఆ కంపెనీలు ఈ గూగుల్ డేటా సెంటర్ని యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళ క్లౌడ్స్ ఇందులో పెట్టుకునే అవకాశం ఉంటుంది. అందుకనే ఈ మూడు అంశాల వల్లే గూగుల్ మన ఆంధ్రప్రదేశ్కి రావటం జరిగింది. ఇది దేశంలోనే పెద్ద డేటాబేస్ సెంటర్గా మారబోతుంది. ఈ విధంగా దిగ్గజ IT కంపెనీలు vizag వైపు చూస్తే కనుక vizag అనేది IT హబ్గా మారటం పెద్ద కష్టమైన విషయం ఏం కాదు. టీసీఎస్ని తీసుకొచ్చాం. ఆ తర్వాత ఇప్పుడు గూగుల్ డేటాబేస్ సెంటర్ రాబోతుంది. ఈ రెండు పెద్ద దిగ్గజ IT సంస్థలు. వీటిని చూసుకుంటే మరికొన్ని IT సంస్థలు స్టార్టప్ కంపెనీలు కావచ్చు, లేకపోతే దిగ్గజ IT కంపెనీలు కావచ్చు, వైజాగ్లో పెట్టుబడి పెట్టడానికి వస్తాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి అన్ని వెసులుబాట్లు ఇచ్చి ఈ రెండు కంపెనీల్ని ఇబ్బంది పెట్టకోకుండా వాళ్ళ విధులు వాళ్ళు చేసుకునేటట్టు ఫ్రీనెస్ ఇచ్చారనుకో, మిగిలిన IT సంస్థలు కూడా మన vizag వైపు చూసే అవకాశం ఉంటుంది. ఇక్కడ పబ్లిక్ అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, మనకి ఎప్పుడు సంక్షేమ పథకాలు వస్తున్నాయా, ప్రభుత్వం హామీలు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు నిర్వర్తించేస్తుందా లేదా అని చెప్పి సీరియస్గా అబ్జర్వ్ చేయటం కాదు. ముఖ్యంగా వేటి మీద అబ్జర్వ్ చేయాలంటే ప్రభుత్వం ఎంత మేర ఉపాధి కల్పిస్తుంది రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి. ఇప్పుడు యువత చేతిలో శుభ్రంగా ఉద్యోగాలు ఉన్నాయనుకో, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళకి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని అంతా తీసుకొచ్చి మన రాష్ట్రంలోనే ఖర్చు పెడతారు. దాని నుంచి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయం ద్వారా రాష్ట్రానికి సంక్షేమం అందించవచ్చు. అంతేగాని మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగాలు కల్పించుకోకుండా వాళ్ళని పక్క రాష్ట్రాలకు పంపించేసి ఆ రాష్ట్రాల్లో వాళ్ళు సంపాదించిన సంపాదన అంతా ఖర్చు పెట్టుకుని ఆ రాష్ట్రాలు బాగుపడేటట్టు చేయటం బెటరా, లేకపోతే మన రాష్ట్రంలో ఇటువంటి ఉద్యోగ కల్పన చేసి మన రాష్ట్రం బాగుపడేటట్టు చేసుకోవటం బెటరా? కేవలం సంక్షేమం అనే ఒక ఆలోచనతో మాత్రం దయచేసి ప్రజలు ఆలోచించొద్దు. ఏ రాష్ట్రమైనా త్వరగా అభివృద్ధి చెందాలంటే రాష్ట్రానికి ఎక్కువగా పెట్టుబడులు రావాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ కల్పన జరగాలి. అది ప్రైవేటు పరంగా అయినా లేకపోతే ప్రభుత్వ పరంగా అయినా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగాలు కల్పించగలిగితే రాష్ట్రం ఆటోమేటిక్గా డెవలప్మెంట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అంతేగాని ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకోకుండా అక్కడి నుంచి ఇక్కడి నుంచి అప్పులు తెచ్చి సంక్షేమ పథకాలు అమలు చేసేస్తా ఉన్నారనుకో, రేపొద్దున్న ఆ అప్పుల భారం అంతా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మీద పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్కి ఉచిత బస్సు పథకం అమలు చేసింది. ఆర్టీసీ బస్సుల మీద పడే భారం అంతా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి మీద పడుతుంది ఆ ఉచిత బస్సు పథకం వల్ల. అదే మన రాష్ట్రం డెవలప్మెంట్ అయిపోయి ఉన్నదనుకో, ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసుకున్నా పెద్ద రాష్ట్రానికి భారం అనిపించదు. ఎందుకంటే అందరూ సంపాదించుకుంటున్నారు, అందరూ ఖర్చు పెట్టుకుంటున్నారు, ప్రభుత్వానికి డబ్బు వస్తుంది. ఆ డబ్బు నుంచి కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది లేనటువంటి వాళ్ళకి. అందుకనే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారం ఉన్నా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ఎంత మేరకు ముందు తీసుకెళ్తున్నారో మీరు గమనించుకోవాలి.